Taranath Murala YouTube ఛానల్కి మరోసారి స్వాగతం. టెలికాం కంపెనీలకి, ముఖ్యంగా వోడాఫోన్ ఐడియా, ఎయిర్టెల్ ఈ రెండు టెలికాం కంపెనీలకి సుప్రీంకోర్టు నిన్న ఇచ్చిన ఒక తీర్పు చెంపపెట్టులాగా ఉంది అని చెప్పొచ్చు. ఏంటి కేసు అనంటే, వోడాఫోన్ ఐడియా, ఎయిర్టెల్ ఒక క్యూరేటివ్ పిటిషన్ సుప్రీంకోర్టులో వేసినాయి. రివ్యూ పిటిషన్కి క్యూరేటివ్ పిటిషన్కి తేడా ఏంటి అని అంటే, రివ్యూ పిటిషను మామూలుగా జడ్జిమెంట్ మీద వేస్తారు. క్యూరేటివ్ పిటిషన్ అని అంటే ఆ జడ్జిమెంట్లో తప్పులు ఉన్నాయి, దాన్ని కరెక్ట్ చేయండి అనటానికి వేస్తారు, నాకున్న లీగల్ అవగాహన మేరకు. అయితే ఈ క్యూరేటివ్ పిటిషన్ని ఇప్పుడు సుప్రీంకోర్టు కొట్టేసింది. ఏంటి క్యూరేటివ్ పిటిషన్ అంటే, రెండు వేల పంతొమ్మిది అక్టోబర్లో సుప్రీంకోర్టు టెలికాం కంపెనీలకి వ్యతిరేకంగా ఒక ల్యాండ్ మార్క్ జడ్జిమెంట్ ఇచ్చింది. ఏంటి ఆ తగాదా అని అంటే, పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో నూతన టెలికాం యాక్ట్ పాలసీని తీసుకొస్తూ న్యూ టెలికాం పాలసీ అమలులోకి వచ్చిన తర్వాత అప్పటిదాకా ఉన్న లైసెన్సింగ్ విధానం అంటే, ఒక టెలికాం కంపెనీ సర్వీసులు చేయాలంటే ఒక ఏరియాలో లైసెన్స్ ఇస్తారు. లైసెన్స్ కోసమని ఇంతని డబ్బులు కట్టాలి. ఆ లైసెన్స్ కోసమని డబ్బులు కట్టినప్పుడు ఆ లైసెన్స్ మేరకు కొంత స్పెక్ట్రం కూడా ఫ్రీగా ఇస్తారు. ఈ విధానం ఉండేది. ఆ టైంలో టెలికాం కంపెనీలన్నీ మాకు నష్టాలు వస్తున్నాయి, ఈ విధానం మంచిది కాదు అని అంటే, కీర్తిశేషులు వాజ్పేయి గారి ప్రభుత్వం రెవెన్యూ షేరింగ్ విధానాన్ని తీసుకొచ్చింది. అంటే కంపెనీలకు ఉన్న అడ్జస్టెడ్ గ్రాస్ రెవెన్యూలో, అంటే ఒక్కొక్క కంపెనీకి వచ్చే ఆదాయంలో ఇంత పర్సంటేజీ మాకు డబ్బులు కట్టండి, ఆ పర్సంటేజ్ ఆఫ్ డబ్బులు కట్టిన మీ ఆదాయంలో కట్టిందే మీకు లైసెన్స్ ఫీ ఇంత పర్సంటేజీ, లేకపోతే స్పెక్ట్రమ్ ఛార్జెస్ ఇంత పర్సంటేజీ అని మాకు డబ్బులు కడితే సరిపోతుంది అని చెబుతూ పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో అడ్జస్టెడ్ గ్రాస్ రెవెన్యూ మీద ఫిఫ్టీన్ పర్సెంట్ ట్యాక్స్ కడితే సరిపోతుంది అని చెప్పారు. తర్వాత దాన్ని పదమూడు శాతానికి తగ్గించారు. రెండు వేల పదమూడులో ఎనిమిది శాతానికి తగ్గించారు. నాకు తెలిసి నాకున్న పరిజ్ఞానం మేరకు ఇప్పుడు ఫైవ్ పర్సెంట్ ఉంది.
లైసెన్స్ ఫీ త్రీ పర్సెంట్ ఎంతో ఉంది. అయితే తగాదా ఎక్కడొచ్చింది అంటే టెలికాం కంపెనీలు అసలు ఆదాయం అంటే ఏంటి? మేము టెలిఫోన్ సౌకర్యాల కోసం తీసుకున్న ఏదైతే టెలిఫోన్ టెలికాం సర్వీసులు ఇవ్వటానికి ఇస్తామో అది మాత్రమే ఆదాయంగా పరిగణించాలి తప్ప, మేము సెల్ ఫోన్ అమ్మినా, మేము ఒక ప్రమిసెస్ను కట్టుకుని ఆ ప్రమిసెస్లో ఒక నాలుగైదు ఆఫీసులకి అద్దెకిచ్చినా, లేదు ఏదన్నా ఎలక్ట్రానిక్ స్క్రాప్ని ఏదన్నా ఉంటే పనికి మళ్ళీ పనికి రాకుండా పోయిన వాటిని అమ్ముకున్నా, లేదు టవర్ ఏదన్నా మేము కట్టుకుని ఆ టవర్ మీద మేము ఏదన్నా ఎవరికన్నా షేరింగ్ ఇచ్చినా, లేదు స్పెక్ట్రమ్ మేము వేలల్లో పడుకుని స్పెక్ట్రమ్ షేరింగ్ చేసిన వాటి మీద మీరు ట్యాక్స్ వేయటానికి వీలు లేదు. మేము ఆల్రెడీ స్పెక్ట్రమ్ తీసుకున్నందుకు వేటికో డబ్బులు కడుతున్నాం కాబట్టి ఈ రకమైన ఇతర రకాలుగా మాకు వచ్చిన ఆదాయాన్ని బిల్డింగ్ రెంట్లు, ల్యాండ్ రెంట్లు, sale of equipment, telecom equipment లాంటి వాటి మీద మీరు దీన్ని ఆదాయంగా పరిగణించకూడదు అని పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలోని చట్టానికి వ్యతిరేకంగా రెండు వేల రెండులో కోర్టు టెలికాం కంపెనీలు పిటిషన్ వేసింది. అక్టోబర్ రెండు వేల పంతొమ్మిదిలో సుప్రీంకోర్టు ఈ కేసులో తీర్పిస్తూ ఏదైతే రెవెన్యూ కింద పరిగణించాలని గవర్నమెంట్ చెబుతుందో ఆ రెవెన్యూ అంతా మీరు డబ్బులు కట్టాల్సిందే. ఆ కట్టే డబ్బులు కూడా ఇది మార్చి అక్టోబర్ రెండు వేల పంతొమ్మిదిలో ఇస్తే మార్చి రెండు వేల ఇరవై నాటికి మొత్తం డబ్బులు మీరు కట్టేయాల్సిందే అని చెప్పింది. యాక్చువల్గా టెలికాం కంపెనీలన్నీ కట్టాల్సిన డబ్బులు అప్పటికి ఒక లక్ష నలభై తొమ్మిది వేల కోట్లు, దాని మీద వడ్డీ కూడా వేసి కట్టండి అని చెప్పింది. టెలికాం కంపెనీలు ఈ ఈ పిటిషన్ వేసిన తర్వాత మీరేం డబ్బులు కట్టక్కర్లేదు అని చెప్పి డిఓటీలో ఒక ఎస్డిఈ స్థాయి అధికారి టెలికాం కంపెనీలకు ఇన్ రైటింగ్ ఇస్తే సుప్రీంకోర్టు డబ్బులు కట్టక్కర్లేదని సుప్రీంకోర్టు తీర్పు మీదనే ఒక సెక్షన్ ఆఫీసరు ఎట్లా లెటర్ ఇస్తాడు, డిఓటీ సెక్రటరీని సుప్రీంకోర్టుకు రమ్మనండి అని చెప్పి సుప్రీంకోర్టు సీరియస్ అయితే అప్పుడు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా సుప్రీంకోర్టులో ఒక పిటిషన్ వేసింది. టెలికాం కంపెనీలు ఎవరైతే డబ్బులు కట్టాలో వాళ్ళకి ఆదాయాలు లేక పాపం చాలా ఇబ్బందులు పడుతున్నారు, కాబట్టి వీళ్ళకి ఈ డబ్బులు కట్టడానికి ఇరవై ఏళ్ళు సంవత్సరానికి ఇంతని కట్టేలాగా ఒక ఇరవై ఇన్స్టాల్మెంట్లు ఇరవై ఏళ్ల పాటు వెసులుబాటు ఇవ్వండి, లేకపోతే వాళ్ళు పాపం అడుక్కు తినే అవకాశం ఉంటుంది అని చెప్పి సు గౌరవ ప్రభుత్వం చాలా ఇబ్బంది పడుతున్నారు వాళ్ళు అనే పద్ధతిలో సుప్రీంకోర్టులో మళ్ళీ ఒక పిటిషన్ వేసి వీళ్ళకి మేము వెసులుబాటు ఇవ్వదలుచుకున్నాం అని పిటిషన్ వేస్తే సుప్రీంకోర్టు ఇరవై ఏళ్ళు ఇవ్వను, మీకు ఆదాయాన్ని రావాలి, వాళ్ళు ఇరవై ఏళ్ల నుంచి డబ్బులు కట్టకుండా ఉంటే మీకు డబ్బులు కట్టాల్సిన పద్ధతి చట్ట ప్రకారం మేము ఇవ్వదలుచుకుంటే వాళ్ళకి వెసులుబాటు ఇస్తామని మేమంటే ఎట్లా, ఇది కరెక్ట్ కాదు. అయినా యాజ్ ఏ గవర్నమెంట్ మీరు పిటిషన్ వేశారు కాబట్టి ఇరవై ఏళ్ళు కాదు పదేళ్లకి నేను టైం ఇస్తాను. ముప్పై ఒకటి మూడు రెండు వేల ఇరవై ఒకటి నుంచి ముప్పై ఒకటి మూడు రెండు వేల ముప్పై ఒకటి దాకా పది సంవత్సరాల కాలానికి పది వాయిదాలలో ఈ అడ్జస్ట్ గ్రాస్ రెవెన్యూ మీద వీళ్ళకి డబ్బులు చెల్లించే పద్ధతిలో మేము తీర్పిస్తున్నామని చెప్పి తీర్పిచ్చింది. అయితే ప్రైవేట్ టెలికాం కంపెనీలు ముఖ్యంగా జియో రాదు, ఎందుకనంటే జియో రెండు వేల పంతొమ్మిదిలోనో పద్దెనిమిది పంతొమ్మిది కరెక్ట్గా నాకు డేట్ గుర్తులేదు కానీ వచ్చింది కాబట్టి జియోకి ఈ తీర్పు సంబంధం లేదు. ముఖ్యంగా ఎఫెక్ట్ అయ్యే రెండు కంపెనీలు వొడాఫోన్ ఐడియా, ఎయిర్టెల్. ఈ రెండు కంపెనీలు ఈ క్యూరేటివ్ పిటిషన్ వేసినాయి. క్యాలిక్యులేషన్స్లో అరిథమెటిక్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి కాబట్టి ఈ అరిథమెటిక్ ప్రాబ్లమ్స్ని మీరు సరిచేసి ఇచ్చేయండి అని చెప్పి ఒక పిటిషన్ వేసినాయి. ఇప్పుడు నిన్న ఇచ్చిన తీర్పులో యాక్చువల్గా నిజానికి ఇది ఆగస్టు ముప్పయో తారీఖు రెండు వేల ఇరవై నాలుగున సుప్రీంకోర్టు తీర్పిచ్చింది. అయితే తీర్పు కాపీని పంతొమ్మిది తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగులో తన ఉత్తర్వులని వెబ్సైట్లో ఉంచింది. దీని ప్రకారం దీని మీద రీఅసెస్మెంట్కి ఎటువంటి అవకాశము లేదని, డిఓటి ఏదైతే నోటీస్ ఇస్తుందో ఆల్రెడీ ఇదివరకు ఇచ్చిన నోటీసులో అమౌంట్ ఉందో ఆ అమౌంట్ ఫైనల్, ఆ డబ్బులు మీరు కట్టాల్సిందే. ఈ అంశం మీద టెలికాం కంపెనీలు ముఖ్యంగా ఈ రెండు కంపెనీలు ఎటువంటి వివాదాలు లేవనెత్తే అవకాశం ఉండకూడదు. మళ్ళీ ఈ అమౌంట్లని రీఅసెస్మెంట్ చేయకూడదు. ఆల్రెడీ నోటీసులు ఇచ్చి అమౌంట్ ఫైనలైజ్ అయిపోయింది కాబట్టి ఈ అమౌంట్ని తగ్గించడానికి వీల్లేదు, రీఅసెస్మెంట్ చేయడానికి వీల్లేదు, దీని మీద ఎటువంటి డిస్ప్యూట్ లేవనెత్తడానికి అవకాశం లేదు. డిఓటి ఇచ్చిన అమౌంట్ ఫైనల్ కాబట్టి ఈ ఈ పిటిషన్ని నేను ఇంతకుముందే చెప్పినట్లుగా ముప్పై ఒకటి మూడు రెండు వేల ముప్పై ఒకటి లోపు పది వాయిదాలలో మీరు చెల్లించాల్సిందే అని తీర్పు చెప్పింది. ఈ దీని ప్రకారం వోడాఫోన్ ఐడియా డెబ్బై వేల కోట్ల రూపాయలు డబ్బులు కట్టాలి, ఎయిర్టెల్ ముప్పై వేల కోట్ల రూపాయల డబ్బులు కట్టాలి. వోడాఫోన్ ఐడియా మార్కెట్ రేటు నిన్న ఈ తీర్పు వచ్చిన తీర్పు అప్లోడ్ అయిన వెంటనే పద్దెనిమిది శాతం డౌన్ అయిపోయి పది రూపాయల షేరు పది రూపాయల నలభై నాలుగు పైసలకి పడిపోయింది. ఎయిర్టెల్ షేరు మారకపోయినా ఒక శాతం ఏదో పెరిగింది. అంటే ఎయిర్టెల్కి డబ్బులు ఉన్నాయి, ఆర్థికంగా వెసులుబాటు ఉంది, వీళ్ళు కట్టగల స్తోమతలో ఉన్నారు అని అనుకోవటం మూలంగా ఈ సెబీలో స్టాక్ మార్కెటీర్లు ఎయిర్టెల్ రేట్ ఏం మారలేదు. వోడాఫోన్ ఐడియా రేట్ అయితే దాదాపు తగ్గిపోయింది. అయితే వోడాఫోన్ ప్రతినిధి మీడియాతో మాట్లాడుతూ, మేము ఆల్రెడీ ఇరవై వేల కోట్ల రూపాయలు దాదాపు మార్కెట్లో అప్పు సంపాదించుకోగలిగాం. మాకు రెండు పాయింట్ మూడు లక్షల కోట్ల అప్పు ఉంది. ఈ అప్పులో ప్రభుత్వానికి చెల్లించాల్సిన ఈ అమౌంట్ ఏదైతే ఉందో ఈ అమౌంట్ కూడా ఇంక్లూడ్ అయ్యి ఉంది. ఈ ఇంక్లూడ్ అయిన అమౌంట్ తిరిగి మేము అడ్జస్ట్ చేసుకోవడానికి టైం ఉంది కాబట్టి మా మార్కెట్ మీద పెద్ద దీని మీద ప్రభావం పడే అవకాశం లేదు. అయితే అరిథమెటిక్ క్యాలిక్యులేషన్లు ఉన్నాయి అన్న క్యూరేటివ్ పిటిషన్ మేము వేశాం, లేదు అని చెప్పింది కాబట్టి ఈ తీర్పుని మేము గౌరవిస్తామన్నట్లు వాళ్ళు చెప్పారు. అయితే ప్రభుత్వం ఇమ్మీడియట్గా ఏమేమి వెసులుబాట్లు కల్పించింది ప్రైవేట్ టెలికాం కంపెనీలకి, కొత్త రూల్స్ ఏమిచ్చింది, ముఖ్యంగా టవర్ల నెలకొల్పటానికి అనేది ఈరోజే ఇంకొక వీడియో పెడతాను. ధన్యవాదాలు.